పదేళ్లు మనకు మోసం చేశాడా కేసీఆర్ లేదా? అడుగడుగునా మోసం చేశాడు కదా, అందుకే ఇంటికి పోయినాడు, ఫామ్ హౌస్ లో కూర్చున్నాడు. ఇవాళ దోచుకున్న సొమ్ము బయటకు తీయమంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి రక్షించమని వేడుకుంటా ఉన్నాడు. 1,20,000 కోట్లు పెట్టి గోదావరి నదిలో పోసి మన డబ్బులు వృధా చేసినటువంటి సందర్భం నిజమా కాదా? అందుకే బోన్లు నిలబెడితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి సందర్భం. టీఆర్ఎస్ పని అయిపోయింది రాష్ట్రంలో. అన్నా చెల్లెల మధ్య ఆస్తి తగాదా నడుస్తా ఉంది. అది ఇప్పుడప్పుడే తెగదు, మళ్ళా ఎన్నికల నాటి కూడా తెగదు. తెగది కాక తెగది కాబట్టి వారు రాజకీయంగా ఉండరు కాక ఉండరు అనే మాట చెప్తా ఉన్నాను. ఇక బీజేపీ పార్టీ మూడవసారి అధికారంలోకి రావటానికి ఓట్లు దొంగలించారనే మాట రాహుల్ గాంధీ గారు రుజువులతో సహా నిరూపిస్తే ఇది వాస్తవం, తప్పిదం జరిగింది అని చెప్పాల్సిన election commission of India BJP అధికార పార్టీకి వత్తాసు పలుకుతా ఉంది. అసలు తప్పే జరగలేని చెప్తా ఉంది. ఒక్క ఇంట్లో 49 ఓట్లు ఉండొచ్చునా? ఒక సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో. బాంబేలో అలాంటి సంఘటన జరిగింది. ఇక్కడ కూడా ఈ 8 మంది ఎంపీలు ఓట్లు దొంగలించే గెలిచారని కుండలు బద్దలు కొట్టి చెప్తా ఉన్నాను నేను. కారణం, ఓట్లు దొంగలించే సంస్కృతి, అధికార దాహం, ఎప్పటికీ అధికారులు ఉండాలని తహతహలాడుతున్న మోడీ, అమిత్ షా చేసిన పన్నాగం వల్లే ఓట్ల దొంగిలింపు జరిగింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఓడిపోతాం ఎట్లా? 6 నెలల ముందు జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్ సీట్లను మేము గెలుస్తాం ఎట్లా? ఆ మధ్య 6 నెలల్లో కోటి ఓట్లు జమ అవుతా ఎట్లా? ఇది ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన బాధ్యత కాదా మిత్రులారా?